కడప ఆర్ట్స్ కళాశాల దగ్గర ఒక ఫ్లెక్సీ ఒకటి ఏర్పాటు చేశారు. అది ఎవరు చేశారో, ఎవరు వేశారో, ఎవరు కట్టారో ఊరు పేరు ఏమీ లేదులే, కానీ ఒక ఫ్లెక్సీ అయితే పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఒకటి, ఇంకొక వైపు మ్యాటర్ అంతా కూడా రాశారు. చాలా అద్భుతంగా రాశారు. ఎంత పని చేసి వయ్యా జగను అని చెప్పేసి టైటిల్ పెట్టి కింద చాలా పెద్ద మ్యాటర్ రాశారు. ఏం రాశారో ఏంటి, దాని కథ ఏంది, దాని వ్యవహారం ఏందో ఒకసారి మనందరం కూడా తెలుసుకోవాలి. రాసిన మొత్తం కూడా రాయలసీమ భాషలో రాశారు. అయ్యో భలే రాశారు రాసిన గారికి. ఒకసారి చదివి వినిపిస్తాను, మీరందరూ కూడా తెలుసుకోండి. పక్కనే ఉంది, చూసుకోవచ్చు మీరందరూ కూడా. ఎంత పని చేసి వయ్యా జగను అని చెప్పేసి హెడ్లైన్ పెట్టి, ఎంగిలి చేత్తో కాకిని కూడా తోలడం ఇష్టం లేని ఆయనకు సంక్షేమం అంటే ఏమిటో నేర్పిస్తా నేర్పిస్తాండవు. ఎప్పుడూ లేనిది గెలిచిన వెంటనే కోడితో పోటీగా నిద్రలేని పొద్దు పొద్దున్నే బ్యాగ్ తగిలించుకొని అవ్వాతాతలకు పెన్షన్ డబ్బులు ఇచ్చేటట్టు చేసినావు. నాడు ఆయన హయాంలో ఎన్నో గవర్నమెంట్ బడులు ఓం నారాయణ అనిపించినా నేడు ఆయనే వెళ్ళి నువ్వు అద్భుతం చేసినటువంటి బడిలో పిల్లలతో కలిసి బువ్వ తినేటట్టు చేసినావు. తర్వాత అబ్బా కొడుకులు ఇద్దరూ కడుపులో బాధను దిగమింగుకొని మరీ అమ్మఒడి పథకాన్ని ఒకరికి కాదు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇప్పించేట్టు చేసినావు. నువ్వు కట్టించిన బడులు, గవర్నమెంట్ కట్టడాలు, ఓడరేవులు, నువ్వు కట్టించిన మెడికల్ కాలేజీలు, ఎయిర్పోర్ట్లు శత్రువు సైతం పొగడకుండా ఉండలేనట్టు చేసి ఇంకా వాటినే పెట్టుబడులను ప్రామాణికంగా చూపించుకునేట్టు చేసినావు జగను. తిట్లు తిని అయినా సరే, కాళ్ళు పట్టుకుని అయినా సరే సంవత్సరం ఆగకముందే వాళ్ళ పార్టీ వాళ్ళను ఇంటింటికి వెళ్ళి అందరినీ కలవమని చెప్పేటట్టు చేసినావు జగను. ప్రజలకు సుపరిపాలన ఇస్తే ఆ కిక్కు ఎట్లా ఉంటుందో వాళ్ళకు నేర్పించినావు. అందుకే పాపం వాళ్ళు గత పదిహేను సంవత్సరాలు చేయనిది ఇప్పుడు చేయడానికి తొలి అడుగులు వేయడం నేర్పి నేర్చుకుంటున్నారు. అది కూడా నీ వల్లే జగను. నీ పర్యటనలు ఆపడానికి అష్ట కష్టాలు పడి ఏం చేయాలో అర్థం కాక ఆ బాధ అంతా మంత్రుల మీద తిట్టదండకం అయ్యేలా చేసినావు జగను. కూటమిలో ముగ్గురు ఇష్టం లేకపోయినా కలిసి ఉండడం, పొగుడుకోవడం నేర్పినావు జగను. విడిపోతే మాత్రం బతుకు బస్టాండే అనేటట్టు చేసినావు జగను. నువ్వు ప్రజలు ఏ కష్టం గురించి పర్యటనకు పోతే ఆ పని త్వరగా అయ్యేటట్టు చేసి పాలన అంతా నీ చుట్టూ జరిగేటట్టే చేసినావు జగను. నీకు పదకొండు సీట్లే వచ్చినా పాలన అంతా నీ కనుసన్నల్లోనే జరుగుతూ ఉన్నట్టు ఉంది జగను. లాస్ట్ పాయింట్, అప్పుడు మీ నాయన ఆయనకు పాలన అంటే ఏమిటో చూపిస్తే ఇప్పుడు నువ్వు ఆయనకు నేర్పించినావు జగన్ పరిపాలన అంటే ఎలా చేయాలో. తండ్రికి మించిన తనయుడు అయితివబ్బా, ఎంత పని చేస్తివయ్యా జగను. అంత రాయలసీమ భాషలో భలే రాశారబ్బా, వండర్ఫుల్గా రాశారు.
ఆయన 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 అన్నారు కానీ ఆయన పేరు, ఆయన కొడుకు పేరు ఎక్కడా కూడా ప్రస్తావించకుండా వండర్ఫుల్గా రాశారు, సూపర్గా రాశారు. అద్భుతం, అద్భుతం కాదు ఇది, మహా అద్భుతం. ఎందుకంటే పరిపాలన మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారి కనుసన్నల్లోనే నడుస్తుంది, ఆయన చుట్టూనే తిరుగుతుంది. మీరందరూ కూడా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకసారి మీరు ఒకసారి గమనిస్తే మొత్తం అవును నిజంగానే మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారి కనుసన్నల్లోనే నడుస్తుంది పరిపాలన అంతా కూడా, పాలన అంతా కూడా. అందరూ ఆయన చుట్టే తిరుగుతున్నారు, ఆయన చేసినవే మళ్ళీ చేసుకుంటూ పోతున్నారు, ఆయన చేసిందే వీళ్ళు చెప్పుకుంటున్నారు. కొత్తగా వచ్చింది లేదు, చేసిందేం లేదు. ఆయన చేసిన వాటికే మళ్ళీ కొబ్బరికాయలు కొట్టుకుంటూ పోతున్నారు, అక్కడికి వెళ్ళి వీళ్ళు బిల్డప్ తీసుకుంటూ పోతున్నారు. అది ఏ కార్యక్రమమైనా సరే మన పై నుంచి కింద వరకు చెప్పుకున్న అన్ని కార్యక్రమాలు అదే. పెన్షన్ అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, నాడు నేడు స్కూల్ అయితేనేమి, అభివృద్ధి అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే బోలేని చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా ఆనాడు ఆయన చేసినటువంటి అభివృద్ధిని ఇప్పుడు వీళ్ళు చేసినట్టు బిల్డప్ ఇచ్చుకుంటూ పోతున్నారు. వండర్ఫుల్ అయ్యా జగను, ఈ ఫ్లెక్సీ మాత్రం అసలు సూపర్ హిట్. ఇంకా.